రవి, ఓ 2000 ఉంటే ఇవ్వు. ఇచ్చేస్తాను రా. ఇచ్చేస్తాను కదా నీకు, ఎందుకు తొందర? అది కాదురా. ఆ? అదే వద్దన్నాను నేను, ఇచ్చేస్తాను నీకు. ఆ, ఆ. మా ఆవిడకి ఫోన్ పే చేసే.
నాన్నగారు, ఒక విషయం చెప్పాలి నాన్నగారు మీకు. నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నాన్న.
క్యాస్ట్ ఏంటి?
మన క్యాస్ట్ కాదు.
నీకు తెలుసు కదా, నేను క్యాస్ట్ కోసం ప్రాణాలైనా ఇస్తాను, ప్రాణాలైనా తీస్తాను. అవ్వదు.
4 అపార్ట్మెంట్లు, 20 ఎకరాల భూమి ఉంది నాన్న ఈ అమ్మాయికి.
కోడల పేరు ఏం పేరు?
పుల్లమ్మ.
ఆహాహాహాహా. పుల్లమ్మ, ఎంత పుల్లగా, ఛీ, ఎంత పద్ధతిగా ఉందో.
క్యాస్ట్ అన్నారా?
క్యాస్ట్తో ఏం చేసుకుంటారా? క్యాస్ట్తో ఏమైనా కూర వండుతావేంట? పిల్ల మనకు ముఖ్యం. ఆ?
ఆస్తి లేదని తెలిస్తే సావు కొడతాడేమో.